హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలు ఏవైతే రిలీజ్ చేస్తున్నారు కదా రీసెంట్లీగా, అయితే దీనికి ఆల్మోస్ట్ చాలామంది రాస్తున్నారు. అయితే చాలామంది వరకు అడుగుతుంది ఏంటంటే అన్ని జాబ్స్ గురించి చెప్తున్నారు కానీ మా డ్రైవర్ జాబ్స్ గురించి ఒక్కరు చెప్పడం లేదు అని చెప్పి కామెంట్ అయితే చేయడం జరిగింది. ఆ అభ్యర్థులను దృష్టిలో ఉంచుకుని ప్రధానంగా ఈ యొక్క వీడియో అనేది కేవలం డ్రైవర్ ఉద్యోగాలకు ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ యొక్క క్యాండిడేట్స్ని దృష్టిలో ఉంచుకుని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది గైస్. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి, 10 మందికి మీ వల్ల రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఈ యొక్క గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ఓకే, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి హైకోర్టు అదేవిధంగా మరి జిల్లా కోర్టు ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో ఇందులో వన్ ఆఫ్ the post వచ్చేసి డ్రైవర్ ఉద్యోగాలండి. ఓకేనా, అంటే ప్రధానంగా వచ్చేసి జడ్జి గారి యొక్క కారుని నడపడము, జడ్జి గారిని ఇంటి దగ్గర నుంచి హైకోర్టుకి తీసుకురావడము, ఇతర ఇతర కారణాలు ఇతర ఇతర పనులకైతే ఈ యొక్క డ్రైవర్ ఉద్యోగం ఉంటుంది. ఓకేనా, జిల్లా జడ్జి గారికి ఒక కార్ అయితే ఇవ్వడం జరుగుతుంది అఫీషియల్గా గవర్నమెంట్ తరఫు నుంచి. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ప్రతి ఒక్క జిల్లాకి అదేవిధంగా ప్రతి ఒక్క మామూలుగా ఒక ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ ఏ విధంగా కేరళకి ఇచ్చున్నారో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ కూడా హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి విధంగా ఒక కార్ అయితే ఉంటుంది. పక్కన డ్రైవర్ ఉన్నారు కదా, ఈ విధంగా డ్రైవర్ కూడా ఉంటారు. కాబట్టి ప్రధానంగా ఈ జాబ్ వచ్చే 7th విద్యా అర్హతతో ఈ జాబ్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఓకే, 7th class pass అయినటువంటి వాళ్ళందరూ ఇందులో అప్లై చేసుకుని జాబ్ అయితే తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎగ్జామ్ కూడా రాస్తున్నారండి. అయితే ప్రధానంగా వీరికి ఆ యొక్క డ్రైవింగ్ సర్టిఫికేట్ అనేది కావాలి. ఓకేనా, ఇందులో ప్రధానంగా వచ్చేసి ఆ సర్టిఫికేట్ ఎక్కడ లభిస్తుంది మనకి అని చెప్పి మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా గాయస్ అది CC mode అనేటటువంటి ఒక సర్టిఫికేట్ అయితే ఉంటుందండి. అది వచ్చేసి మీరు ఆర్టీఏ ఆఫీస్లో వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయాల్సి అయితే ఉంటుంది. అక్కడ అడిగితే వాళ్ళు నెట్లో చూసి మీకు క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది ఉంటుంది, అదైతే ఇస్తారు. అంటే మీరు ఎప్పటి నుంచి మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని ఉన్నారు, అదేవిధంగా మీ యొక్క స్కోర్ ఏదైతే ఉంటుందో అది గుడ్విల్గానే ఉందా, లేకపోతే మీరు ఏమైనా ఎప్పుడైనా ఆల్కహాల్ తాగేసి అదేవిధంగా అక్కడ దొరికిపోతే అక్కడ మీ మీద ఏమైనా కేసెస్ ఉన్నాయా, లేదా మీకు డిమెరిట్స్ ఏమైనా పాయింట్స్ ఏమైనా వచ్చున్నాయా అనేటటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఆ యొక్క సీసీలో అయితే ఉంటుంది. క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇది ఆర్టీ ఆఫీస్లో ఉంటుంది. మీరు మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కార్డు ఏదైనా ఉంటే అది వెళ్ళి తీసుకుని వెళ్ళండి, అక్కడ మీకు అన్ని వివరాలు అయితే తెలుస్తుంది. ఓకేనా, అదేవిధంగా మీరు ఎన్నిసార్లు దాన్ని రెన్యువల్ చేసుకున్నారు, ఇంకా ఎంత టైం ఉంది, రెన్యువల్ చేసుకున్నారా లేదా, ఇంకా చాలా టైం ఉందా, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ మీకు అక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. ఓకేనా, ఆ యొక్క సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు మీరంతా బాగున్నారు అని చెప్పి ఒక డాక్టర్ దగ్గర నుంచి ఒక హెల్త్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుంది గైస్. ఓకే, ఇవన్నీ తీసుకున్నట్లయితే మీకు చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. ఓకే రైట్, నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి మన డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి ఎంత శాలరీ ఉంటుంది, ఏమిటి, 2025కి సంబంధించి ఎంత శాలరీ ఉండబోతుంది, దానికి సంబంధించి అఫీషియల్ మేబీ మనకి 2025 పరంగా మనకి వెబ్సైట్లో పెట్టినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. The AP High Court driver salary for 2025 falls within the scale 23,780 to 76,730 per month. ఓకేనా, ప్రతి నెల 23,780 రూపాయల నుంచి 76,730 వరకు మనకు లభిస్తుంది అమౌంట్ అనేది. ఈ యొక్క స్టార్టింగ్ శాలరీ మనకి 23,000 వరకు అయితే ఉంటుందండి. ఇందులో మళ్ళీ మీ కటింగ్స్ అవన్నీ పోయి మీకు చేతికి వచ్చేటటువంటి అమౌంట్ ఇది. మీకు డిఏలు, హెచ్ఆర్ఏలు ఇవన్నీ సపరేట్గా అయితే ఉంటాయి. ఇవన్నీ అలవెన్సెస్ అన్నీ చూసుకొని ఇందులో మీకు కటింగ్స్ కూడా ఉంటాయి. అవన్నీ పోయి మీకు అమౌంట్ అనేది పర్ హ్యాండ్ వచ్చేసి 23,780 అయితే వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా, మీరు ఎంత సర్వీస్ అయితే పెరుగుతూ ఉంటుందో అదేవిధంగా మీ జీతం కూడా పెరుగుతూ ఉంటుంది. చివరికి వచ్చి 76,730 వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా, మీరు రిటైర్డ్ అయిపోయే ఆ సమయానికల్లా. రైట్, నెక్స్ట్ వన్ గైస్ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా వచ్చేసి ఈ విధంగా మన పే స్కేల్ అనేది ఉంటుంది. ఇది గ్రూప్ సికి సంబంధించినటువంటి జాబ్ మంది. ఓకేనా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు బేసిక్ పే 23,780 రూపాయలు. మ్యాక్సిమం పే వచ్చేసి can reach 76,730 before allowances deductions. Okay, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇన్ హ్యాండ్ శాలరీ ఎంత వస్తుంది. ఓకేనా, అన్నీ మీరు చూసుకున్నట్లు హెచ్ఆర్ఏలు, డిఏలు, పిఎఫ్లు, ప్రొఫెషనల్ ట్యాక్సెస్ ఎక్సెట్రా. ఓకేనా, ఈ యొక్క సోర్స్ మనకు వచ్చేసి official notifications and recruitment details for the 2025 circle పరంగా మనకి ఈ యొక్క అమౌంట్ అయితే ఇచ్చినారు. ఓకేనా, ఇంతకుముందు దీనికన్నా కూడా తక్కువ ఉండింది, ఈసారి పెంచడం జరిగింది. ఓకేనా, కాబట్టి గాయస్ మీరు మొట్టమొదటిగా డ్రైవింగ్ సర్టిఫికేట్ అనేది పొందాల్సి అయితే ఉంటుంది. ఆర్టీఓ ఆఫీస్లో మనకు లభిస్తుంది. ఇక్కడ వెళ్ళి ఒకసారి సిసి ద్వారా క్లియరెన్స్ సర్టిఫికేట్ ద్వారా మీరు పొంది ఆ తర్వాత ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఏదైనా డాక్టర్ దగ్గర ముందు మీరు సీసీ తీసుకున్న తర్వాతనే అది చూసే మీకు గవర్నమెంట్ డాక్టర్ వచ్చేసి ఈ విధంగా మీకు హెల్త్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో కదా అదైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, రైట్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితేనండి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి జాబ్ ప్రొఫైల్ ఈ విధంగా జడ్జి గారు ఏ పని చెప్తే ఆ పని చేయడము, కార్ డ్రైవింగ్ చేయడము, కోర్టు నుంచి ఇంటి వరకు తీసుకుని వెళ్ళడం, బంగ్లా దగ్గర వరకు తీసుకుని వెళ్ళడం, అదేవిధంగా ఇతర ఇతర ఏదైనా పనులు చెప్తే ఆ పనులు కూడా చేయడము. నెక్స్ట్ ఈ విధంగా పే స్కేల్ అనేది ఈ విధంగా ఉంటుంది. డ్యూటీ టైమ్స్ కూడా ఎప్పుడైనా చెప్పొచ్చు. ప్రధానంగా వచ్చేసి మార్నింగ్ కోర్టు నుంచి ఇంటికి ఆ విధంగా తీసుకుపోవడము, అదేవిధంగా ఇతర ఇతర వారి ఇంటి పనులు కూడా చెప్తే కూడా అవి కూడా చేసేయడము. ఓకేనా? కాబట్టి 24 అవర్స్ ఆన్లో అయితే ఉండాలి మీరు. ఏ క్షణమైనా కూడా జడ్జి గారికి అత్యవసర పరిస్థితుల్లో కూడా ఉంటాయి కదా, ఆ పరిస్థితులప్పుడు కూడా మీరు ఆయనకి అవైలబుల్ అయితే ఉండేటటువంటి విధంగా మీ యొక్క షెడ్యూల్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, రైట్. ఈ విధంగా గాయస్ ముందుగా మీరు సీసీ సర్టిఫికేట్ తీసుకోండి, క్లియరెన్స్ సర్టిఫికేట్, ఆ తర్వాత మీకు ఫిట్నెస్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తారు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి. సీసీ మీరు సబ్మిట్ చేస్తే మీకు ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, రైట్ గైస్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డ్రైవర్ జాబ్ సంబంధించి జిల్లా కోర్టులో కానీ హైకోర్టులో కానీ ఇదే రకంగా మీకైతే జాబ్ ప్రొఫైల్ అయితే ఉంటుంది. ఓకేనా? 7th class విద్యార్హతతో ఈ జాబ్ లభించడము చాలా అంటే చాలా గొప్ప అవకాశం అండి ఇది. ఓకేనా? మీరు లైట్ వెహికల్ కానీ లేదా మీరు ఇంతకుముందు పెద్ద వెహికల్స్ ఏమైనా మీరు తీసుకొని నడిపి ఉన్నట్లయితే దాని పరంగా మీకు ఆ యొక్క సర్టిఫికేట్ అనేది లభించడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి దీనికి సంబంధించిన శాలరీ, అదేవిధంగా పే స్కేల్, హెచ్ఆర్ఏ, అదేవిధంగా డిఏలు, పిఏలు, పిఎఫ్లు ఇవన్నీ ఇక్కడ అన్నీ మనకి లభించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది గైస్. కాబట్టి మీ దగ్గర ఎవరెవరి దగ్గర అయితే సర్టిఫికేట్ ఉందో వాళ్ళు హ్యాపీ, ఇబ్బంది లేదు. ఎవరి దగ్గర అయితే లేదో వాళ్ళందరూ త్వరగా సర్టిఫికేట్ అయితే రెడీ చేసేసుకోండి. ఓకేనా? మీకు టెస్ట్ డ్రైవింగ్ కూడా మేబీ ఉండొచ్చు, కాబట్టి ముందుగా మీరు తక్కువ మార్కులు వచ్చినా కూడా ఇబ్బంది లేదు. మీరు త్వరగా ఆ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనా, అవన్నీ రెడీ చేసుకు పెట్టుకున్నట్లయితే మీకు జాబ్ అయితే వస్తుంది. ఏ ఒక్కటి కూడా మిస్ అయినా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఇంకా తీసి పక్కన పెట్టేస్తారు, మీ తర్వాత ఉన్న వాళ్ళకి ఆ జాబ్ అయితే ఇచ్చేసేటటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి be careful guys. Thank you so much. ఇంకా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే అవి కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, ఖచ్చితంగా మీకు 100% జెన్యూన్ రిప్లై అయితే ఇస్తాను. Okay, thank you so much. We will meet next video more than important updates. Thank you.